Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం అండి. ఈరోజు మనం రామచంద్రాపురం గ్రామం, పెదవేగి మండలం, ఏలూరు జిల్లాలో ఉన్నాము. వరి కోత అనంతరం వరి గడ్డిని కట్టలు కట్టడానికి వరి కోత మిషన్ దగ్గరికి వచ్చాము. ఈరోజు ఈ మిషన్ వల్ల ఈ రైతులకి ఎంత మేర వాళ్ళకి సమయం ఆదా అవుతుంది, ఈ కూలీల కొరత వల్ల వారు ఎదుర్కొన్న సమస్యకి ఈ మిషన్ ఎంతవరకు పరిష్కారం చూపించగలుగుతుంది అనే విషయాలను మిషన్ ఓనర్ అయిన రాటాల్ గారు మనతో పాటు ఉన్నారు. వారు గత 3 సంవత్సరాల నుంచి ఈ మిషన్ ని రన్ చేస్తూ ఉన్నారు. వారిని అడిగి ఈ విషయాలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎంత పెట్టి కొన్నారండి అప్పుడు?
మేము 3 లక్షలు పెట్టి కొనుక్కున్నామండి.
3 లక్షలు పెట్టి కొనుక్కున్నారు.
3 లక్షలు పెట్టి కొనుక్కున్నాక ఫస్ట్ సంవత్సరం మా అమౌంట్ మాకు వచ్చేసింది.
అంటే మీరు ఎకరానికి ఎంత తీసుకుంటారండి రైతు దగ్గర?
ఎకరానికి వచ్చి 100 కట్టలు అవుతాయి. కట్టకి 30 రూపాయలండి.
ఎకరానికి వచ్చేసి 100 కట్టలు అవుతాయి.
100 కట్టలు అవుతాయి. కట్టకి 30 రూపాయలండి.
ఒక్కొక్క కట్ట 30 రూపాయలు. అంటే
3000 వస్తాయండి. ఎకరానికి 3000 వస్తాయండి. మేము రోజుకొచ్చి 4 ఎకరాల చిల్లర కడతామండి.
రోజుకి వచ్చేసి 4 ఎకరాల వరకు 400.
400 కడతామండి. 400 చిల్లర కడతామండి. ఒక 100 చెట్లకు 400 చిల్లర కడతాం.
అప్పుడు రోజుకి 12,000.
రోజుకి 12,000 వస్తాయి.
ఈ 12,000లో మీకు ఖర్చులే ఉంటాయి?
మాకు ఖర్చులు 6,000 అవుతుంది.
6,000 అయితే.
దారం ఖర్చును, ఆయిల్, మెయింటెనెన్స్ ఖర్చు ఉంటుందండి. ఒక 6,000 రూపాయలు ఉంటాయి. 6,000 రూపాయలు ఖర్చు అవుతుందండి. 6,000 రూపాయలు ఉంటాయి.
ఇప్పుడు వరి మిషన్లో కోత కోసిన వెంటనే గెట్లు చుట్టేస్తారా లేదా ఎండాలా?
కాదండి, 4 రోజులు ఎండాలండి.
4 రోజులు ఎండాలి.
4 రోజుల తర్వాత చుడతామండి. 4 రోజులు ఎండాక 6 జాలు వచ్చాక, గడ్డి 6 జాలు వచ్చాక 4 రోజుల తర్వాత ఈ నెల రోజులు ఉంటుందండి.
ఎన్ని రోజుల వరకు ఉంటుంది మీకు పని ఇట్లా? నెల రోజులు ఉంటుంది.
30 రోజులు, 35 రోజులు అట్లా ఉంటుంది. వాతావరణం బట్టి వాన పడితే పని చేయదండి, లేకపోతే కంటిన్యూగా పెట్టుకోవచ్చండి. ఖచ్చితంగా బట్టి నెల 10 రోజులు, నెల రోజులు.
ఈ మీ చుట్టుపక్కల తిప్పుతున్నారా లేకపోతే బయటికి కూడా తీసుకెళ్తారు?
లేదండి, మా ఏరియా చెక్కపల్లి, మాది నా ధర్మాజిగూడెం, నడిపల్లి, ఇజర ఈ లోకల్లోనే దగ్గర దగ్గర లాగుతామండి.
లాగుతారు. ఓకే.
ఈ దగ్గర పని చేసుకుంటాం.
అంటే ఊళ్ళో మీ ఊళ్ళో ఎన్ని మిషన్లు ఉన్నాయండి అట్లా?
మా ఊళ్ళో మిషన్లు 6 మిషన్లు ఉన్నాయండి. మా సేమ్ మిషన్లే, మా మిషన్లు 6 మిషన్లు ఉన్నాయండి.
6 మిషన్లు. ఏ కంపెనీ అండి ఇది?
ఈ రెడ్ లైన్స్ కంపెనీ అండి.
Red lines company.
Red lines company.
మరి దీంట్లో ఏదన్నా మీకు మధ్యలో చెడిపోయినా కానీ అలాంటి మెయింటెనెన్స్ చేయాలనుకుంటే?
రిఫోర్ కావాలంటే మనకి చెక్కపల్లిలో దొరుకుతాయండి. ఇక్కడ మా రామచంద్రపురంలో కూడా పెట్టారండి మొన్న ఏమైనా, దాన్ని కూడా నేడే ఓపెన్ చేశారు. మనకి ఏదైనా పనిముట్టు పోయినా, బేరింగ్ పోయినా, లేకపోతే ఏదైనా చిన్న చిన్న పనిముట్టు పోయినా ఎంటైలు తెచ్చుకుని వేసుకుంటాం.
ఇప్పుడు ఈ మిషన్ రాకముందు ఇదే కట్టలని కట్టుకోవాలంటే ఎంత శ్రమ పడాల్సి వచ్చేది?
ఇదివరకంటే విడిగిడి దోలతాకి తాటలో ముఠా ఇప్పుడు జనం లేరండి. ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు. జనం వల్ల ఇబ్బంది పడుతుంది కాబట్టి రైతుకి ఇబ్బంది లేకుండా ముందు మనం కడతాం. నలుగురు వచ్చి కట్టలు రైతులు సొంత వాళ్ళు సొంత వాళ్ళు తోలుకుంటున్నారు. తాటర పెట్టి నలుగురు వచ్చి వేసుకెళ్ళిపోతున్నారు, ఇంటికాడ తెగేసుకుంటున్నారు. వాళ్ళకి సులువుగా తేలిగ్గా పని అయిపోతుంది.
పని అయిపోతుంది.
ముందు పని అయిపోతుంది.
ఇంతకుముందు మీరు ఏం చేసేవాళ్ళు మిషన్ కొనక ముందు?
మిషన్ కొనక ముందు ఈ తాటలే, ఇదే తాటరండి దమ్ము దుక్కిది. మాకు తాటరే ఉందండి. దమ్ములు దుక్కులు ఈ పని చేసేవాళ్ళం.
మరి
ఇప్పుడైనా ఈ అది అయిపోయాం కానీ ఇప్పుడు ఉందండి, అన్నీ ఉన్నాయండి.
ఓకే
అది అయిపోగానే ఇది చేస్తామండి, మళ్ళీ ఇది అయిపోగానే అదండి పని.
ఓకే. అంటే ఈ మిషన్ కొనుక్కొచ్చుకోవాలని ఎందుకు అనుకున్నారు మరి మీరు?
చూసేవాడిని దాన్ని. చూస్తే అందరూ మనకి తాటల ఫీల్డ్ ఉంది కండి. ఆ ఫీల్డ్ ఉండటం వల్ల తాటర అందరూ కూడా పక్కన ఉన్న రైతులు కొన్నారు. సరే మనం 3 లక్షలు పెట్టి ఫైనాన్స్ పెట్టుకుని తెచ్చుకున్నామండి.
ఫైనాన్స్, బ్యాంక్ ఫైనాన్స్ పెట్టుకున్నారా?
బ్యాంక్ ఫైనాన్స్ పెట్టి తెచ్చుకున్నామండి.
ఈ కట్టడం ఇట్లా మిషన్ ద్వారా కట్టడం వల్ల మీకు చాలా టైం సేవ్ అవుతుంది.
టైం సేవ్ అవుతుంది, వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది, ఇబ్బంది లేదు.
మీరు వ్యాపారం చేసుకోవటానికి కూడా చాలా సింపుల్గా ఉంది. రైతులకు కూడా బాగా హెల్ప్ఫుల్గా ఉంది.
రైతులకు కూడా తొందరగా పని అవుతుంది. అంటే ఇడిగడ్డ అనేవారు వామేస్తే పీకి తగ్గు కూడా ఇంటికాడికి వెళ్ళాక కూడా రైతుకు కూడా ఇబ్బంది లేదండి. అతను ఉన్నా లేకపోయినా ఇంటికాడ ఆడమడుచుకుంటుంది. ఆ అమ్మాయి ఉండ కూడా తీసుకొని గేదెలకు మేత వేసుకుంటుంది.
ఓకే.
అదే గిడ్డ మీద పీక్కోవాలంటే ఆ వల్ల కాదు కానీ ఇంట్లో ఆడవాళ్ళ అక్కడ కూడా బాగా సేవు.
అంటే వరిగడ్డి కూడా మీరే వేస్తారు అక్కడికి వెళ్ళి?
అక్కడ తీసుకెళ్ళి దిగేస్తామండి,
ఆహా, మీరు అంటే వాంగ్ కూడా మీరే వేస్తారు.
వేస్తామండి. మాకు ఇంకో తాటర్ ఉందండి, ఇందాక తాటర్ ఉంది కదా, ఆ తాటర్లో తీసుకెళ్ళి వేస్తారండి.
అంటే ఈ 30 రూపాయల్లోనే
కాదండి, కట్టకు 30 అండి. తర్వాత వచ్చి ముట్ట వల్ల 15 రూపాయలండి తోలుతాయి.
ఓకే.
తాటర కిరాయి 1000 రూపాయలండి.
అక్కడ మళ్ళీ వాము వేసినందుకు మన టాటా.
వామే మొత్తం అండి. కట్టక 25 మళ్ళీ అయిద్దండి.
మళ్ళీ ఇది వాము వేసినందుకు కానీ, ఈ కట్టలు కట్టినందుకు కానీ, తోలినందుకు కానీ.
తోలు ముఠాకు కానీ 25 రూపాయలు అయిద్దండి.
ఓకే, ఇంటికాడ చేసేవారు.
ఇంటికాడ చేర్చేవారు వామేసి వచ్చేస్తాం,
ట్రాక్టర్కి కానీ వాము వేయటానికి కానీ 25 రూపాయలు అయింది.
25 రూపాయలు అయిద్దండి. అయిద్ది మాకు 30 అండి
మీకు ఇది కట్టడానికి 30 రూపాయలు అయింది. అంటే రైతుకి చారా ఒక్కొక్క కట్టకి కనీసం 55 రూపాయల వరకు అవ్వచ్చు.
అయిద్దండి. ఇది వాళ్ళ సొంత పొలం అయితేనండి. అదే కనుక కొనుక్కోవాలంటే మనం కొని మనం వేయాలంటే 120 రూపాయలు అయిద్దండి.
ఆహా, ఏది ఒక ఎకరం పొలం కొనాలంటేనా?
ఇడిగా మనం ఇది మనం కొన్నాం అనుకోండి, ఇడిగా కొనుక్కున్నాం అనుకోండి, అతని దగ్గర మనం 5,000 కొనుక్కుంటామండి.
ఆహా, ఓకే.
ఇడిగడ్డ 5,000 కొనుక్కుంటామండి. కొనుక్కొని చుట్టి మొత్తం దొరికినందుకు ఉండకొచ్చి 120 రూపాయలకి వేస్తామండి.
ఓకే, మీరు వేరే వాళ్ళకి సొంత పొలం ఓనర్ కాకుండా వేరే వాళ్ళకి అమ్మాలనుకుంటే ఒక్కొక్క ఉండకి 120 రూపాయల?
120 రూపాయలు కార్ట్ అయిద్దండి.
ఓహో, వాళ్ళు కొనుక్కోవాలంటే ఒక్కొక్క కట్ట 120 రూపాయలు పెట్టి కొనుక్కోవాలి.
కొనుక్కోవాలండి,
మీరేమో రైతు దగ్గర ఒక 5,000 ఇచ్చి ఒక ఎకరం తీసుకుంటారు.
తీసుకుంటామండి.
ఓకే ఓకే. ఇది మిషన్ కోసిన గడ్డిని వేస్ట్ పోనీయకుండా ఈ కట్టడం వల్ల చాలా ఉపయోగం.
అదే అవునండి,
మామూలుగా అయితే మిషన్ కోత కోసిన ఎండుగడ్డిని తీసుకోవాలంటే చాలా కష్టం ఉంటుంది కదా.
అవునండి. మోటా వాళ్ళు జనం లేరు కండి, ఇబ్బంది పడుతున్నారు, బాగా ఇబ్బంది. మిషన్లో వచ్చిన వల్ల మాకు రైతులకు కానీ మాకు కానీ తొందరగా పని అయిపోతుందండి. తర్వాత మళ్ళీ ఈ దారులు ఉడతారండి అమ్మటే. ఓ నారుపూ చెప్తారు, గడ్డి అనగానే మళ్ళీ దమ్ములు మళ్ళీ సార్లు దొక్కేసేస్తాం, దమ్ము దొక్కేసి మళ్ళీ ఉడతారు.
ఓకే. మిషన్ కోత కోసినది ఎండుగడ్డి ఎక్కువ మేత మేయట్లేదు, అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏమి ఉండదండి అసలు. మిషన్ గొడ్డి కోసింది లేదా ఇంకోటి ఏమి ఉండదండి, ఏదైనా సమానం తింటుంది.
సమానంగా తింటాయి.
వీటికి కూడా గిడ్డం కూడా ఇబ్బంది లేదండి, తడిసిపోతుంది. తడిసి అయితే పట్టా కప్పుకోవచ్చండి. మనం ఆవేశాక పట్టా కప్పుకోవచ్చు.
మన జనరల్ కప్పు.
పట్టా కప్పుకుంటే నెంబర్ 1 ఇది పనిచేద్దండి. అదైతే పట్టా కప్పటం కూడదు కదా, ఇడిగడ్డి ఎక్కువ కుంగిపోద్ది కాబట్టి ఇంకే దీని అందరూ దీన్ని ఇష్టపడతానని ఇట్టగా చేస్తున్నాను.
అవునండి. ఓకే ఓకే. ఇప్పుడు సుమారు మీరు 3 సంవత్సరాల్లో తీసుకున్నప్పటి నుంచి ఇంకెంతమంది కొనుక్కున్నారు మిమ్మల్ని చూసి?
మమ్మల్ని చూసి ఒక నలుగురు కొనుక్కున్నారండి.
ఆహా, మీ చుట్టుపక్కల ఊర్లో నలుగురు కొనుక్కున్నారు.
మా ఊర్లోనే నలుగురు కొనుక్కున్నారండి. మేము వచ్చినప్పుడు మాది ఫస్ట్ రెండో మిషన్ అండి. మా ఊర్లో రెండో మిషన్, ఇంకో నలుగురు కొనుక్కుని 6 మిషన్లు అయ్యాయి.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు కొనుక్కొచ్చిన తర్వాత ఇంకా 4 మిషన్ పెరిగినాయి, ఇంకా పెరుగుతాయి అనుకుంటున్నారా?
పెరిగినాయండి, పెరుగుతాయండి, పెరుగుతాయండి. అందరూ దీని మీద ఇష్టపడి పని చేసుకుంటారు కండి.
అదేలేండి.
అదండి.
మిషన్ కోత కంపల్సరీగా ఉన్న వాళ్ళకి ఇంక గడ్డి తీసపోరు కాబట్టి దీంతో అయితేనే గడ్డి వస్తుంది.
అవునండి,
లేదంటే కూలీలు రారు, వచ్చినా కానీ అంత మొత్తం తీయరు, దానికి కష్టాలు ఉన్నాయి కాబట్టి ఇదే ప్రిఫరబుల్ చేస్తారు.
అవునండి,
అయితే మనుషులు తీసుకెళ్ళకుండా దీనికి ఇంకా ఎక్కువ గడ్డి వచ్చేదా లేకపోతే దీనికి ఇంకా మిగిలిపోయింది అంటారా?
అవునండి. మిగలదండి సరే, దీనికంటే ఎక్కువ వద్దండి. మొట్ట వాళ్ళు అంటే ఇప్పుడు శుభ్రంగా తొడరు కాబట్టి నీట్గా లాగేసుకుంటుందండి. నీట్గా లాగేసుకుంటుంది, పూర్తిగా లాగేసి వేస్ట్ పోదండి ముందు గడ్డి.
పూర్తిగా లాగేసుకునేది. గడ్డి బెస్ట్.
అక్కడికి వెళ్ళా వేస్ట్ పోదు, ఎక్కడైనా పొలంలో అయినా వేస్ట్ పోకుండా రైతుకి శుభ్రమైన నీట్గా పని జరుగుతుందండి.
అంటే గడ్డి పూర్తిగా వస్తుంది.
వస్తుందండి,
మామూలుగా ముఠా వాళ్ళు ఒకళ్ళు చేయించుకున్నా కానీ ఇంత గడ్డి అయితే రాదు.
రాదండి, ఇంత గడ్డి రాదు. ఇంటికి వెళ్ళినా గడ్డి పోద్దండి, ఎందుకంటే అటు తడిసిపోయి అని ఇది తడిస్తే అక్కడ లేదండి. పట్టా కప్తారు కాబట్టి ఒక సంవత్సరం పాటు ఇబ్బంది లేదండి, రైతులందరికీ బాగుందండి.
ఇదండి మన ఎండుగడ్డిని కట్టలు కట్టే మిషన్ యొక్క వివరాలు. ఈ రైతు చెప్పటం ఏంటంటే ఈ గడ్డలు కట్టే మిషన్ వల్ల వరి కోత మనం మిషనరీతో కోసిన ఎండుగడ్డిని 4 రోజుల తర్వాత పూర్తిగా కట్టలు కట్టి అక్కడ వాము వేసుకోవటానికి కూడా చాలా సులభంగా ఉంది. దీనివల్ల మాకు ఆర్థికంగా లాభం కూడా చేకూరుతుందని చెప్తున్నారు. వీరు పెట్టిన 3 లక్షల పెట్టుబడిని ఒక సంవత్సరంలోనే తీసుకోవటమే కాకుండా ప్రతి సంవత్సరం దీని మీద కొంత ఆర్థికంగా లాభం కూడా చేకూరుతుందని చెప్తున్నారు. ఇలానే ప్రతి రైతు కూడా ఇలాంటి మిషనరీని కానీ టెక్నాలజీ కానీ ఉపయోగించుకొని తక్కువ శ్రమతో కూలీలని కొరత అధిగమించి వాళ్ళ పెట్టుబడులను తగ్గించుకొని ఆర్థికంగా లాభం పొందాలని కోరుకుంటున్నాము.